హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను చాలా రోజులు అయిపోయిందండి వీడియో పెట్టక, అందుకోసమని నేను ఈరోజు ఏం వంటలు చేశాను ఏంటనేది చూపిద్దామని వీడియో పెడుతున్నానండి. తప్పనిసరిగా చూడండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నేను కొంచెం బిజీగా ఉన్నాను, అది ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను, వీడియోలో పెడతాను. అయితే ఈరోజు వచ్చేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి ఎండ్రాయిలు. ఈ ఎండ్రాయిలు పచ్చి సారీ పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఇందులోకి ఆనపకాయ వేస్తున్నాను అనమాట. ఆనపకాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఎండ్రాయిలు మా సైడు బాగానే దొరుకుతాయండి. అప్పుడప్పుడు ఏమన్నా మామూలుగా చికెన్ మటన్ ఇలాంటివి ఏం లేకుండా ఉంటే నేను అవి కూడా ఒక్కొక్కసారి వండుకుంటూ ఉంటాను. స్టోర్ చేసుకుంటామన్నమాట. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఉంచుకుంటాను. అప్పుడప్పుడు కర్రీసు కూరగాయల్లో వాటిల్లో వేసుకుంటూ ఉంటామన్నమాట. ఈరోజు అలాగే ఆనపకాయ కూరలో ఆనపకాయ కర్రీలోకి ఈ ఎండ్రాయిలు వేస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్లో అసలు వీడియోలు అనేవి చాలా తగ్గించేసి పెడుతున్నానండి. ఎందుకనంటే ఉండగా ఉండగా నాకు కూడా ఇంట్రెస్ట్ అనేది పోతుంది. కానీ నేను ఏదో చేస్తున్నాను, ఆ పని వదలకూడదు అని ఒక ఉద్దేశంతో చెయ్యాలి, వదిలిపెట్టకుండా అని చేస్తున్నాను అనమాట. ఇంతకు ముందులా అంత ఇంట్రెస్ట్ లేదండి నాకు అసలు. ఎందుకంటే మన ఛానల్కి పెద్దగా గ్రోత్ ఏమీ లేదు, దాని గురించో ఏమో తెలీదు. మన ఛానల్ ఇప్పుడు ఈ మన ఛానల్ అనే కాదు, ప్రతి ఒక్కరిది కూడా ఈ ఫిబ్రవరి నెలలో మొత్తం మనకు వచ్చిన టైం ఏమైతే ఉంటుందో, అంటే వాచ్ టైము అంతా కూడా మళ్ళీ డిలీట్ అయిపోవడం జరుగుతుందండి. ఎంత కష్టపడ్డానో తెలుసా అండి నేను ఈ సంవత్సరం, అంటే రెండు వేల మూడులో నేను అసలు పిచ్చ కింద వీడియోలు పెట్టాను. అయినా సరే మన ఛానల్లో అసలు చాలా అంటే చాలా తక్కువ వ్యూస్ వచ్చినాయండి. అవి కూడా మనకి కలవు అన్నమాట. ప్రతి సంవత్సరం వచ్చినవన్నీ మరో సంవత్సరానికి కలవు, అలా కట్ అయిపోతూ ఉంటాయి. అసలు ఎంత పెడితేనో, ఎన్ని వీడియోలు పెడితేనో నాకు ఒక ఆరు వందలు ఏడు వందల గంటలు వచ్చిందండి. మీరు చూడండి, నేను అసలు నాలుగు వేల గంటలు పెట్టాలంటే మనకి కష్ట చూసేవాళ్ళు చూడాలన్నమాట. మామూలు తుక్కు వీడియో పెట్టినా చూసేవాళ్ళు ఉంటే అది వెంటనే అవర్స్ అని అంటే టైం అనేది పెరిగిపోతుందండి. కానీ చూడట్లేదు అనుకోండి, మనం ఎన్ని మంచి మంచి వీడియోస్ పెట్టినా కానీ అది టైం అనేది వాచ్ టైం అనేది పెరగదు. ఇలాగే ఇంకా వదలకుండా చూద్దాంలే అనేసి పెడుతున్నానండి. తప్పనిసరిగా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇక్కడ నేను ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అలాగే ఎం ఎండు రొయ్యలు కలిపి ఫ్రై చేశాను అనమాట. అవి ఫ్రై అవ్వంగానే ఈ ఆనపకాయ ముక్కలు వేసేసి ఇందులో ఉప్పు కారం వేసి కొన్ని వాటర్ పోస్తానండి. ఇందులో వాటర్ ఆల్రెడీ ఆనపకాయ కర్రీలో అంటే ఆనపకాయలో ఉంటుంది కదా, అందుకోసమని లైట్ వాటర్ వేసి మూత పెట్టేయడమే, అంతేనండి. నా స్టైల్లో కర్రీ రెడీ. మీరు ఇంకా బాగా చేస్తారేమో నాకు తెలీదు, కానీ నేను మా పిల్లలకి అందరికీ తెలిసిన విధంగా రొటీన్గా చేసేదైతే ఇలానేనమాట. ఇప్పుడు ఇందులోనే కొద్దిసేపు మనం మగ్గనిస్తే మగ్గనివ్వచ్చు, లేదు అనుకుంటే ఉప్పు కారం వేసేసి కొన్ని వాటర్ వేసి ఇలానే ఉడకబెట్టేసుకోవాలండి. సొరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఓకేనండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి అని మిమ్మల్ని ఊరిస్తున్నాను కదండి, కానీ పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే మాకు మా సైడు ఎందుకో తెలీదు, ఈ రాజోల్ సైడ్ అయితే అసలు నెట్వర్క్ అనేది ఉండట్లేదు అనమాట. అసలు చాలా తక్కువ ఉంటుంది. ఏమైనా రిపేర్లు అవుతున్నాయో ఏమో నాకు తెలీదు. కనీసం కాలు కా అంటే ఫోన్ కాల్స్ చేయాలన్నా కానీ చాలా ప్రాబ్లం అవుతుందండి. అందుకోసం అనేసి వీడియోలు కూడా పెట్టలేకపోతున్నాను. ఇప్పుడు నాకైతే కొంచెం బెటర్ అనిపించింది, అలా అనేసి వీడియో అప్లోడ్ చేద్దాము అని వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మీరు కొంచెం నా కష్టాన్ని అర్థం చేసుకోండి. మన ఛానల్ని చూడగానే ఒక లైక్ అయితే ఇవ్వండి, పూర్తిగా చూసి మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. నేను చాలా కష్టపడుతున్నానండి వీడియోలు చేయడానికి. ఇవన్నీ మనం వీడియోలు తీసుకోవాలి, ఎడిటింగ్ చేయాలి, వాయిస్లు ఇవ్వాలి, పెట్టాలి, థంబ్నెయిల్ సెలెక్ట్ చేసుకోవాలి, వంద ప్రాసెస్లు ఉంటాయండి ఇందులోని. అవన్నీ చెయ్యాలి అంటే నిజంగా దాన్నే ఒక ప్రొఫె ఏమంటారు, ఒక జాబ్ లాగా మనం ఫీల్ అయ్యి చెయ్యాలన్నమాట అండి. నాకైతే అలానే అనిపిస్తూ ఉంటుంది. మనం ఇన్ని పనులు పెట్టుకొని ఈ పని చేయడం అంటే కష్టం అవుతుంది. అందుకేనేమో మనకి అన్ని వ్యూస్ కూడా రావట్లేదు అనేసి అనుకుంటున్నాను. లేదు, మన ఛానల్లో ఏం లోపం ఉందో మీరు చెప్ చెప్పినా నేను హ్యాపీ అండి. నేనేం తప్పుగా అనుకోను. మన ఛానల్లో ఏమి ఇబ్బందులు ఉన్నాయి ఏంటనేది మీరు నాకు తెలియచేయండి, ఓకేనండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా వారికి నాకు రైస్ పెట్టేశాను. అలాగే పాలు తీసుకున్నామండి. ఈరోజు పాలు పట్టుకొచ్చారు ఆయన. మా వారు మూడు లీటర్ల పాలు తీసుకుంటే చాలా రోజులు వస్తాయి నాకు. ఇదిగోనండి కర్రీ రెడీ అయిపోయింది, నా స్టైల్లో కర్రీ. ఇందులోనే మీకు చెప్పడం మర్చిపోయాను, కొంచెం గరం మసాలా వేస్తానండి, మనకి మంచి స్మెల్ రావడానికి. అంతే, కర్రీ ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత రెడీగా రెడీగా ఉంది. అలాగే రైస్ కూడా తయారైపోయిందండి. ఈరోజు నేను మరో కర్రీ కూడా తయారు చేస్తున్నానండి, తోటకూర ఫ్రై అనమాట. ఇదిగోనండి, ఇలా కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, అలాగే ఇందులోనే శనగపప్పు, అలాగే కొన్ని వేరుశనగ గుళ్ళు, ఇవన్నీ వేసేసి కొంచెం ఆయిల్ వేస్తానండి. ఫ్రై అయిపోయిన తర్వాత చాలా సింపుల్గా ఉంటాయి మరి మా వంటలు అయితేని. అంటే నా వంటలో ఇంత సింపుల్గా చేసినా కానీ ఇంటి పని దగ్గర మొత్తం పూర్తిగా టైం అంతా కేటాయిస్తానండి నేను. వంట అయితే ఈజీగా అయిపోతుంది, కానీ ఇల్లు శుభ్రం చేసుకురావడం, సదురుకురావడం మొత్తం టైం తినేస్తుంది అన్నమాట. ఈ పని అంతా అయ్యేసరికి నాకు చాలా టైం పడుతుంది. ఇల్లు క్లీనింగ్కి ఎక్కువ టైం తీసుకుంటానండి. ఇంకా వంట దగ్గర ఉన్నాను అంటే అన్నీ ఒక్కసారే అయిపోగొడతాను అనమాట. మూడు స్టవ్లు ఉన్నాయి కదా, మూడు స్టవ్లు ఉండడం వల్ల చాలా మనకి అడ్వాంటేజ్ ఉందండి. మూడు స్టవ్లు ఉండడం వల్ల ఒక సైడ్ పాలు కానీ టీ కానీ పెట్టేసుకోవచ్చు, అలాగే ఒక చోట టిఫిన్ వేసుకోవచ్చు, మరో చోట బియ్యం పెట్టచ్చు. మనకి టైం ఉండాలి కానీ, అంటే మనం ఓన్లీ వంట పని మీదే ఉన్నాము అంటే ఇవన్నీ చేసేసుకోవచ్చండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి టకటక అయిపోతాయి అన్నమాట. ఇదిగోనండి తోటకూర కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఈ తోటకూర కూడా అవి ఫ్రై అవ్వగానే వేసేస్తున్నాను. ఇందులోనే వేస్తే కొంచెం పసుపు వేస్తాను, లేదంటే లేదు కొంచెం సాల్ట్ వేస్తాను అన్నమాట. దీంట్లో తోటకూరలో సాల్ట్ ఎక్కువే ఉంటుందండి, అందుకోసమని లైట్గా సాల్ట్ వేసేసి మనం అటు ఇటు ఒకసారి తిప్పేసి మూత పెట్టేయడమే, అంతేనండి. మగ్గిపోతుంది, రెడీ అయిపోతుంది. చాలా ఈజీ, కానీ మన హెల్త్కి చాలా మంచిది తోటకూర ఫ్రైలు ఇవన్నీని. అందుకోసమనే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. మీరు కూడా ఆకుకూరలు తింటూ ఉండండి, వాటర్ ఎక్కువ తాగుతూ ఉండండి. మనకి హెల్త్ బాగుండాలి, స్కిన్ బాగుండాలి అని అనుకుంటే మనం కొంచెం ఆకుకూరలు అలాగే కొంచెం వాటర్ కూడా ఎక్కువ తీసుకోవడం వల్ల మనం వచ్చే జబ్బుల నుండి మనం సురక్షితంగా ఉంటామండి. ఓకేనండి, నేనైతే అలాగే అనుకుంటూ ఉంటాను. నా ఒళ్ళైతే మాత్రం నేను ఇంకా తగ్గించలేనండి. ఎందుకంటే థైరాయిడ్ అవి ఉండడం వల్ల నేను ఎంత ఫుడ్డు కంట్రోల్ చేసినా కానీ అలానే ఉండిపోతున్నాను. నాకైతే చిరాకు వచ్చిందండి ఈ వెయిట్ లాస్లు ఇలాంటి అన్నిటి మీద చాలా చిరాకు వచ్చింది. సర్లే మనం తగ్ మే నేను ఏదన్నా వాడడం మొదలు పెడితేనండి మూడు నాలుగు కేజీలు బాగానే తగ్గుతాను. ఇంకా అంతే, అక్కడి నుంచి ఇంకా బండరాయి అన్నమాట, అసలు కరగదు ఇంక బాడీ అలా ఉంటుంది. అలా అని నేను ఫుడ్ తిన్నాక అంతే పెరిగిపోతాను, అంతకు మించి ఎక్కువ పెరగను అనమాట. ఇంకా అలా ఉంటుందండి. మరి ఇంకా దానికి నేను సన్నబడాలని ఇంకా అన్ని డైట్లు చేసుకుంటా, ఇంటి పనులు చేసుకుంటా, నా వల్ల కావట్లేదండి. ఏదన్నా చేయాలి ఆరోగ్యం కోసం అంటే వాకింగు అలా చేసుకుంటే, మనం సూర్య నమస్కారాలు కానీ వాకింగ్లు కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పూజ కూడా చేసేసుకున్నానండి. మార్నింగ్ పూజ చేసుకుంటాను నేను. వారం రోజైతేనే నీసు తిన్నాను అనమాట. నార్మల్ డేస్లో నీసు తినేస్తూ ఉంటాను. ఇదిగోనండి మా ఇల్లు చూపిస్తున్నాను సరదాగాని. మనం ఎంత పని చేసినా కానీ ఎక్కడో ఒకటి ఇలా ఉంటూనే ఉంటుందండి. ఓ పక్కనే ఇల్లు కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇదిగో ఇది చూస్తున్నారండి, ఈ బాబా మాకు ఎవరో గిఫ్ట్గా ఇచ్చారు. పెయింటింగ్ చేయించిందే ఏమోనండి, అది అలా ఉంది, చాలా బాగుంది. చాలా ఏళ్ళ నుంచి అలాగే ఉందన్నమాట. కానీ ఇప్పుడు మా కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత పాడైపోయింది. ఇంకా సర్లే వాటర్లోని వేసేద్దామనేసి అనుకుని తీసానండి. ఇదేనండి ఈరోజు మన వీడియో. మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి.